నమస్తే, welcome to S99 news. Toopran municipality పరిధిలోని అల్లాపూర్ గ్రామ శివారులోని ఎన్హెచ్ 44 జాతీయ రహదారిని ఆనుకుని ఉన్న సర్వే నెంబర్ 320 అల్లాపూర్ శివార్లో హైకోర్టు స్టాటస్కాలో ఉన్న భూమిపై అక్రమ రిజిస్ట్రేషన్లు రియల్ మాఫియా చేయడం జరిగిందని బి అర్జున్, తమ్ముడు రఘు దళిత సామాజిక వర్గానికి చెందిన వాడిని ఆర్థికంగా నేను చాలా వెనుకబడిన పరిస్థితిని ఆసరాగా తీసుకుని ఇబ్బందులకు గురి చేస్తున్నారు అని మీడియాతో తెలిపారు. వివరాల్లోకి వెళ్తే అల్లాపూర్ గ్రామ శివార్లోని సర్వే నెంబర్ 320 హైకోర్టులో కేసు నెంబర్ 3358 ఆఫ్ 2023లో హైకోర్టు స్టేటిస్కా ఉన్నది. అదేవిధంగా అట్టి భూమిని తూప్రాన్ సబ్ రిజిస్ట్రార్ రమణ అక్రమంగా అశోక్ జైన్ అనే బిల్డర్ వారికి ఇందులో కొన్ని ప్లాట్లు లంచం తీసుకుని రిజిస్టర్ చేయడం జరిగింది. ఇటు భూమిపై స్టాటిస్కా ఉన్నది. అదేవిధంగా కావున వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోగలరని, ఎవరైతే నిరుపేదలు కాయకష్టం చేసుకుని ఇల్లు కట్టాలని ఉద్దేశంతో ప్లాటు కొందామని చూస్తారు, కానీ కోర్టు కేసులు ఉన్నప్పటికీ భూమిపై సతీష్కు హక్కు ఉన్నప్పటికీ రియల్ ఎస్టేట్ మాఫియా ఆగడాలు మితిమీరిపోతున్నాయి. నాకు న్యాయం చేయకుంటే ముఖ్యమంత్రి దృష్టికి దాకా వెళ్ళి సమస్య పరిష్కరించేంత వరకు ప్రజా సంఘాలతో కలిసి పోరాడతానని మీడియాతో తెలిపారు.
ఎంత పెద్ద లోయ ఉండే అనేది కొంత మట్టి పోసి. రైట్. రైట్ సార్. అయినా ప్రభుత్వ యంత్రాంగానికి మరియు రెవెన్యూ అధికారులకు తెలియజేయమనగా, మా యొక్క అన్న బి అర్జున్ గారు వారిది వాళ్ళ అమ్మమ్మ ద్వారా వీలునామా ద్వారా వచ్చినటువంటి ఈ యొక్క ప్రాపర్టీ సర్వే నెంబర్ 320, 19 ఎకరాల 32 గుంటలు. ఈ యొక్క భూమి గత 2013 నుంచి ఇప్పటి వరకు దాకా వివిధ రెవెన్యూ కోర్టులో నడుస్తూ ఇప్పుడు హైకోర్టులో ఉన్నది. హైకోర్టులో కూడా స్టేటస్కో వచ్చింది. స్టేటస్కో వచ్చిన తర్వాత కూడా ఇక్కడ భూమి ఏవైతే బిల్డర్స్ వీళ్ళు ఉన్నారో వాళ్ళు ప్లాట్లు చేసి ఈ యొక్క భూమిని అనక్రంగా రిజిస్టర్లు చేసి ఆ అమాయక ప్రజలకు అమ్మి మోసం చేస్తున్నారు. అదేవిధంగా దాంతోపాటు మాకు కూడా అన్యాయం చేస్తున్నారు. ఇది ఆల్రెడీ కేసు పెండింగ్లో ఉన్నది కనుక దీని మీద తగిన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయగలరని మీ అందరిని యంత్రాంగాన్ని కోరుతా ఉన్నాం.
మీరు ఇంతకుముందు గిట్లా మరి కోర్టు నుంచి ఏముంది మీకు?
కోర్టు నుంచి మాకు హైకోర్టు స్టేటస్కో ఆర్డర్ ఉన్నది.
హైకోర్టులో ఉంది. ఆల్రెడీ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఆర్డీఓలో ఉండే అడిషనల్ కలెక్టర్ దగ్గర ఉండి మళ్ళీ ఇప్పుడు ఈ యొక్క హైకోర్టు స్టేటస్ ఆర్డర్ కూడా ఉన్నది.
హ్మ్.
ఉండంగా కూడా ఈ యొక్క వెంచర్ ఈ విధంగా వాళ్ళు ప్లాట్లు చేసి అమాయక ప్రజలకు అమ్ముతూ మాకు కూడా అన్యాయం చేస్తున్నారు.
హ్మ్.
మాకు అది కోర్టులో ఉన్నది కనుక ఈ యొక్క కోర్టు ధిక్కరణ కింద వీళ్ళు పనిచేస్తారు కనుక ప్రభుత్వ యంత్రాంగం రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు వీళ్ళ మీద కోర్టును ధిక్కరించినందుకు తగిన చర్యలు తీసుకొని వాళ్ళను పనిష్మెంట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
హ్మ్. హ్మ్. ఎవరెవరు చేస్తుర్రు ఇది వెంచర్? ఎవరు చేస్తుర్రు? ఏం కథ?
ఇప్పుడు ఇది ఇంతకుముందు మా ఎవరైతే మేము ఎవరికైతే కేసు కొట్లాడుతున్నామో మురళీకృష్ణారెడ్డి అండ్ అదర్స్ వాళ్ళ ద్వారా ఇంకో అతను కొనుక్కొని అతను ఈ లలిత కన్స్ట్రక్షన్ అతను అశోక్ జైన్కి అమ్మారు.
హ్మ్.
వాళ్ళు ఈ వెంచర్ చేసి ఈ యొక్క ప్లాట్ విక్రయిస్తున్నారు.
అయితే అమాయక ప్రజలు కొంటే ఏమైతదని చెప్దాం అనుకుంటుర్రు ఇప్పుడు మీరు?
మా భూమి రేపు మాలు కొనుక్కుంటే మరి మా భూమి వాళ్ళు వాళ్ళ ఊరికి అన్యాయమే కదా, వాళ్ళ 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 అమాయకంగా మోసపోతారని చెప్తున్నాం, కొనుక్కోద్దని కూడా చెప్తున్నాం.
అమాయక ప్రజలకు చెప్తున్నారా?
ప్రజలందరూ చెప్తారు, రజనీకాంత్ చెప్తున్నాం.
ఎందుకంటే కొంటే గిట్లా మోసపోతారని చెప్పేసి.
కొంటే మోసపోతారు, రేపు కోర్టుకు వచ్చిన తర్వాత మళ్ళీ మీకు 100% మాకు వస్తుంది.
ఎందుకంటే కోర్టులో ఎట్టి పరిస్థితుల్లో మీకు పక్కా వస్తదా కోర్టు నుంచి?
మా ప్రాపర్టీ వీలునామా ద్వారా మాకు వచ్చినటువంటి ప్రాపర్టీ మా సొంత ప్రాపర్టీ అని తెలియజేస్తాం.
హ్మ్. అయితే అందరికి తెలియజేస్తున్నారు.
జిల్లా ప్రజలందరూ కూడా దయచేసి ఈ వెంచర్లు ఎవరు ప్లాట్లు కొనొద్దని కోరుతున్నాం.
హ్మ్. అయితే మీరు ఏ వర్గానికి చెందిన వాళ్ళు?
మేము ఎస్సీ సామాజిక వర్గం చెందిన వాళ్ళము, మేము దళిత కుటుంబాలము, మేము కూడా ఆర్థికంగా వెనుకబడి ఉన్న వాళ్ళము.
హ్మ్. హ్మ్.
మాకున్నది ఒకటే ఆస్తి.
హ్మ్.
దీనికోసం గత 15 సంవత్సరాల నుంచి మేము దీని పోరాటం చేస్తున్నాము. అయినా కూడా మేము జర ఆర్థికంగా బలంగా లేమని, బలహీనంగా ఉన్నామని ఈ యొక్క భూస్వాములో రియలేటర్లంతా ఈ రకంగా చేస్తామని కోరుతున్నాం.
హ్మ్. రానున్న రోజుల్లో ముఖ్యంగా ఎవరి దగ్గరికి పోదాం అనుకుంటున్నారు?
రాను రోజుల్లో మేము ముఖ్యమంత్రి దృష్టి కూడా తీసుకెళ్తాం. ఇది రెవెన్యూ మంత్రి గారు కూడా దృష్టి తీసుకెళ్ళి ప్రయత్నిస్తున్నాం.
హ్మ్.
ఖచ్చితంగా వాళ్ళకి ఈ మధ్య ఎలక్షన్స్ ఉన్న ఆగినాం, ఎలక్షన్స్ తర్వాత ఖచ్చితంగా వాళ్ళ దగ్గర కలుస్తాం.
అక్రమార్కులపై ఏమైనా చర్యలు తీసుకోమంటారా?
ఆ కోర్టు చట్టపరంగా కోర్టు చర్యలు తీసుకుంటాము. హైకోర్టులో కేసు కోర్టు ధిక్కరణ కింద చర్యలు తీసుకొని హైకోర్టులో కూడా పిటిషన్ మళ్ళీ ఫైల్ చేస్తున్నాం.